అర్హులైన వారికి సంక్షేమ పథకాలు అందడం లేదని మాచనపల్లి గ్రామ సభలో ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. జమ్మికుంట మండలంలోని మాచనపల్లి గ్రామంలో AO Khader Hussain, special officer Shivakumar ఆధ్వర్యంలో గ్రామ సభలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు లబ్ధిదారులు అధికారుల వద్దకు వెళ్లి గ్రామంలో నిజమైన లబ్ధిదారులకు కాకుండా ఇతరులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తూ నిజమైన లబ్ధిదారులకు సంక్షేమ పథకాలు అందేలా చూడాలని వారు కోరారు. గ్రామ సభకు గ్రామంలోని ప్రజలు అధిక మొత్తంలో తరలివచ్చి వివిధ సంక్షేమ పథకాలకు సంబంధించిన దరఖాస్తులను అధికారులకు అందజేశారు. ఈ సందర్భంగా గ్రామ మాజీ సర్పంచ్ పర్లపల్లి రమేష్ మాట్లాడుతూ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇచ్చిన హామీలను పూర్తిగా విస్మరించి ప్రజలను మోసం చేస్తోందని, ప్రస్తుతం నిర్వహిస్తున్న గ్రామ సభలు సైతం రానున్న రోజుల్లో జరిగే ఎన్నికల కోసమేనని ఆయన ఎద్దేవా చేశారు. ప్రజలకు విలువైన సమయాన్ని నిరుపయోగం చేసేందుకే గ్రామ సభలు నిర్వహిస్తున్నారని వారు పేర్కొన్నారు.
ఈ ప్రజాపాలన అనే కార్యక్రమం తీసుకున్నది నిజంగా ప్రజల యొక్క టైం వేస్ట్ చేయడానికి. ఎందుకంటే చాలా మంది ప్రజలు పనులు కొట్టుకుని పనుల సీజను కాబట్టి దరఖాస్తులు ఇవ్వడం జరుగుతుంది. దరఖాస్తుదారునికి కరెక్ట్ జవాబుదానం లేదు. దరఖాస్తుదారునికి ఇక్కడ గతంలో ఏంది సర్వే చేసినారు, ఆ సర్వే పేర్లు తీసుకొచ్చి ఇక్కడ ప్రకటన చేస్తారు, దానివల్ల ఉపయోగం లేదు. నిజంగా ఎవరైనా లబ్ధిదారులు ఉంటే లబ్ధిదారుల పేర్లు ప్రకటించాలి, అప్పుడు ఎవరైనా లబ్ధిదారులు నిజంగా సంతోషపడతారు. కానీ ఈ ప్రజలను మభ్యపెట్టి ఇట్లా ప్రజల టైం వేస్ట్ చేసి ఇది నిజంగా ప్రభుత్వం ఇది ప్రజాపాలన కార్యక్రమం ఇది మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం.
సహకరించండి. ఈ గ్రామ సభ అయిపోయింది. మీకు సంబంధించిన దరఖాస్తులు మన కౌంటర్లో ఇవ్వండి.
ఇది ప్రజలు నిజంగా ప్రజలను తప్పుదోవ పట్టించే పాలనని సందర్భంగా మేము రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నాం.
దయచేసి మీ దరఖాస్తులు మొత్తం ఎవరికి సంబంధించిన దరఖాస్తు ఇవ్వాలో ఆ దరఖాస్తు కౌంటర్లు ఇవ్వండి.
ఎందుకంటే ప్రజలను మీరు తప్పుదోవ పట్టియకండి, ప్రజలకు పాలన అందించండి, పథకాలు సంక్షేమ పథకాలు అందించండి. కానీ ఇట్లా టైం వేస్ట్ చేసి ప్రజలను గ్రామ పంచాయతీల చుట్టూ తిప్పించుకొని వాళ్ళ యొక్క టైం వేస్ట్ చేసుకుంటూ, వాళ్ళ యొక్క కూలీ వేస్ట్ చేసుకుంటూ, వాళ్ళ టైం మొత్తం ప్రజాపాలనలో ఈ యొక్క టైం వేస్ట్ చేసుకుంటూ ఆకర్షితులు చేసుకొని నిజంగా ఏదో మన బెల్లం చుట్టూ ఈగలు మూసినట్టు ఇట్లా చేయడం కరెక్ట్ కాదు. లేదంటే నిజంగా లబ్ధిదారునికి ఇల్లు శాంక్షన్ అయింది, రేషన్ కార్డు శాంక్షన్ అయింది, సంక్షేమ పథకాలు శాంక్షన్ అయిందని చెప్పేసి ప్రూఫ్తో చూపించండి.
ఏ విధంగా గ్రామానికి చెందిన కాంగ్రెస్ నాయకుడు పర్లపల్లి నాగరాజు మాట్లాడుతూ తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ ఒక్కరికి కూడా రేషన్ కార్డు కానీ ఇల్లులు కానీ రాలేదని, అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల వద్దకు పాలనను తీసుకుని వచ్చి వారికి సంక్షేమ పథకాలు అందజేస్తున్నప్పుడు కావాలని రాజకీయం చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు. లబ్ధిదారులు ఆందోళన చెందకుండా దరఖాస్తులు చేసుకోవాలని, ప్రతి ఒక్కరికి న్యాయం చేకూరుతుందని ఆయన వెల్లడించారు.
ప్రజాపాలన గ్రామ సభలో భాగంగా ఈరోజు జమ్మికుంట మండలంలోని మాచనపల్లి గ్రామంలో ఈరోజు గ్రామసభ నిర్వహించడం జరిగింది. గ్రామసభ అధికారుల పర్యవేక్షణలో పెద్ద ఎత్తున జరిగింది, ప్రశాంతంగా జరిగింది. మేము జమ్మికుంట మండలంలో ఉన్న ప్రజలందరికీ, మా మాచనపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా తెలియజేసింది ఏంటంటే, ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారందరి ముసాయిదా జాబితా ప్రజల ముందు పెట్టడం కోసం గ్రామ సభలు నిర్వహిస్తున్నారు కాబట్టి మీరు ఈ గ్రామ సభలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ సభలో వచ్చిన పేర్లు ఫైనల్ కాదు అని చెప్పి మరోసారి తెలియజేస్తూ, మీకు ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మరొకసారి దరఖాస్తు చేసుకోవడం కోసం ఎంపీడీఓ ఆఫీస్లో కూడా అవకాశం ఉందని తెలియజేస్తా ఉన్నాం. ఎలాంటి అపోహలు చెందకుండా అధికారుల దగ్గరికి పోయి ఎవరైతే అర్హులు ఉన్నారో మరోసారి ఈ లిస్టు రాని వాళ్ళు కూడా మరోసారి అప్లికేషన్ చేయాల్సిందిగా మా తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రజలకు రేవంత్ రెడ్డి సర్కార్ ఈ ప్రజాపాలన అర్హులైన అందరికీ కూడా న్యాయం చేస్తుందని చెప్పి మరోసారి తెలియజేస్తా ఉన్నాం.
మాచనపల్లి గ్రామ పంచాయతీలో ఇవాళ ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ప్రభుత్వం ఏవైతే 4 స్కీమ్లకు సంబంధించిన ముసాయిదా జాబితాలు తయారయ్యాయో వాటిని రైతులకి, ప్రజలకి తెలియజేయడం జరిగింది. దీంట్లో భాగంగా మనం 4 స్కీమ్లో ఉన్న బెనిఫిషరీస్ని తెలియజేస్తూ వాటికి సంబంధించిన గైడ్ లైన్స్ ఏంటి, ఏ ప్రాతిపదికన వీళ్ళను సెలెక్ట్ చేయడం అన్నది జరిగింది అన్నది తెలియజేయడం జరిగింది. ఒకవేళ ఎవరైనా ప్రజలు కానీ రైతు సోదరులు కానీ ఏదైనా స్కీమ్లో మిస్ అయినట్టుగా అనుకుంటే ఈ స్కీమ్లలో మీకు అర్హత ఉంది అని అనిపించినప్పుడు ఖచ్చితంగా మీరు నిరభ్యంతరంగా మీ పిటిషన్ ఏదైతే ఉందో అప్లికేషన్ని గ్రామ సభలలో, గ్రామ పంచాయతీలో సెక్రటరీ గారికి కానీ, మండల పరిషత్ కార్యాలయంలో ప్రజాపాలన సెక్షన్లో కానీ మీరు మీ యొక్క అప్లికేషన్ని ఇవ్వవలసిందిగా ప్రజల్ని కోరడం జరుగుతుంది.